అస్సలాము అలైకుం my friends, welcome to my recipe seventy eight my friends. ఇవాళ మన రెసిపీ చూడపోయేది హెల్దీ అయిన కొమ్ము శనగలు పెసలతోటి అయితే మన దోశ అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా కొమ్ము శనగలు ఒక గ్లాసు, పెసలు ఒక గ్లాసు, హాఫ్ గ్లాస్ మినపప్పు, హాఫ్ గ్లాస్ బియ్యము, కొద్దిగా మెంతులు, ఇవన్నీ వేసుకున్నాక ఒక మూడు సార్లు బాగా కడగాలి. దీంతో పాటు ఇంకా మీరు ఏదైనా పప్పులు వేయాలన్నా సరే వేసుకొని నానబెట్టుకోవచ్చు. ఇలా కడిగిన తర్వాత నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలి. నాలుగు గంటల తర్వాత ఇప్పుడు పప్పులన్నీ బాగా నానిపోయి ఉన్నాయి. ఇప్పుడు మిక్సీ జార్లు వేసుకొని బాగా మెత్తగా గ్రైండర్ ఆడించుకొని తీసుకోవాలి. ఈ విధంగా మెత్తగా రుబ్బుకున్నాక ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోవాలి. నీళ్ళు వచ్చి ఎక్కువ వేసేయకుండా కొద్ది తక్కువ వేసుకొని ఇలాగ రుబ్బుకొని తీసుకోవాలి. ఇలాగ పిండిని తీసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఓవర్ నైట్ వదిలేయాలి. ఇప్పుడు నైట్ రుబ్బి పెట్టుకున్న పిండిని అయితే చూద్దాము. ఇప్పుడు పిండి వచ్చి కొద్దిగా గట్టిగా ఉంది కాబట్టి ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. ఇలాగ బాగా కలుపుకున్నాక ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఇలాగ బాగా కలుపుకొని పక్కన పెట్టేసి ఇప్పుడు ఈ దోశకు మంచి ఒక టమాటా పల్లీల చట్నీ అయితే తయారు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కళాయి పెట్టుకోవాలి. ఇందులో ఒక కప్పు దాకా పల్లీలు వేసుకొని దోరగా వేపుకోవాలి. ఈ విధంగా బాగా వేపుకున్న తర్వాత ఈ పల్లీలను ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే కళాయిలో మరి కొద్దిగా ఆయిల్ వేసుకొని కారానికి సరిపడినంత ఎండుమిర్చి వేసుకొని వేపుకోవాలి. ఎండుమిర్చి ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా కొద్దిగా కలర్ మారేంత వరకు వేపుకోవాలి. ఇలా కలర్ మారిన తర్వాత ఒక నాలుగు టమాటాలని కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం వేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు టమాటాలు ఇలా మగ్గిన తర్వాత ఇందులో కొత్తిమీర కొద్దిగా, అలాగే కరివేపాకు కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా వేపుకున్న పల్లీల్ని వేసుకొని అలాగే కొద్దిగా ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ ఆడించుకొని తీసుకోవాలి.
టమాటా పల్లీల చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ చట్నీలోకి సింపుల్గా ఒక తాలింపు కూడా వేసుకోవాలి. టమాటా పల్లీల చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకొని బాగా వేడైన తర్వాత ఇలాగ ఒక గరిటె పిండి తీసుకొని మనం దోశలాగా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు పైన ఆయిల్ అయినా సరే నెయ్యి అయినా సరే ఇలా కొద్దిగా వేసుకోవాలి. ఇలా దోశ బాగా కలర్ వచ్చిన తర్వాత తీసుకొని తిప్పుకోవాలి. మరి కొద్దిగా పైన ఆయిల్ వేసుకొని ఇప్పుడు దోశ అయితే తీసుకోవాలి. చూసారు, సింపుల్గా హెల్దీ దోశ అయితే రెడీ అయిపోయింది. అదేవిధంగా మరో గరిటెతో పిండి వేసుకొని ఇప్పుడైతే ఈ దోశ అయితే ఎగ్ దోశ అయితే నేను వేస్తున్నాను. మా ఇంట్లో వాళ్ళకి ఏ పిండితో దోశ వేసినా సరే ఎగ్ దోశ మట్టుకైతే కంపల్సరీ వేయాల్సిందే. అప్పుడే వాళ్ళకి దోశ తిన్నట్టుగా అనిపిస్తుంది అంటే ఎగ్ దోశ వేస్తే. వీటిపైన ఉప్పు, కారం, గరం మసాలా, మిరియాల పొడి అన్నీ వేసుకోవచ్చు. ఇవన్నీ వేయడం వల్ల ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది దోశ. నేను అవన్నీ వేయకుండా ప్లెయిన్గా అయితే వేస్తున్నాను ఎగ్ దోశ. ఇలా పైన కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని ఇలాగా తిప్పుకోవాలి. ఇప్పుడు తిప్పుకున్న దోశని ఇలాగా తిప్పేసుకోవాలి. సరే, ఎగ్ దోశ అయితే రెడీ అయిపోయింది. అలాగే ఒక పేపర్ దోశ కూడా వేసాను. చూసారా, మూడు రకాల దోశ అయితే నేను వేసాను. ప్రోటీన్తో కూడుకున్న హెల్దీ అయిన పెసలు కొమ్ము శనగల దోశ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. అలాగే ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. అప్పుడే నేను వేసే వీడియో ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇప్పుడు మన టమాటా పల్లీల చట్నీతో అయితే నంచుకొని తిందాము. సూపర్గా ఉంది. మీరు కూడా తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్.